హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి వంటకం చేయబోతున్నానండి. అదేంటంటే ulavacharu chicken pakodi. Ulavacharu chicken పకోడీకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, ఉలవలు నైట్ అంతా నానాలండి, ఇవి ఎక్కువ టైం పడతాయి. నైట్ నానబెట్టుకున్నాను. చికెను, ఆయిలు, చింతపండు, ఉప్పు, కారం, జీలకర్ర, ఆవాలు, తాలింపు గింజలు అండి. ఇవి కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సాంబారు పొడి, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయ, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా మనం ఈ ఉలవల్ని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి. ఇదిగోండి, మనం ఉలవలు కుక్కర్లో పెట్టుకున్నాం కదా, అది ఉడుకుతున్నాయి. ఈలోపు మనం చికెన్ పకోడీకి మసాలా కలుపుకొని పెట్టుకుందామండి. ఇవి ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి చికెన్ పకోడీకి. ముందుగా ఒక స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను కార్న్ఫ్లవర్, మొక్కజొన్న పిండి అంటారు కదా అది, అలాగే ఒక చుక్క ఆయిల్ వేసుకొని చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం గరం మసాలా, ఇంతేనండి. ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టేసుకోవాలి. ముక్కకు అంతా పట్టాలి.
ఇదిగోండి, ఉలవలు ఉడకబెట్టుకున్నాము. అందులో నుంచి వచ్చిన వాటర్ ఇందులో పోసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఏమేమి కలుపుకోవాలంటే ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, తర్వాత సాంబార్ పొడి, తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోవాలి. పులుపు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. దీన్ని మాత్రం మనం ఒక 10 నిమిషాలు మరగబెట్టుకోవాలండి. ఈ ఉలవ చారుని మరగబెట్టుకోవాలి. ఇదిగోండి, ఉలవ చారు చక్కగా మరిగింది.
ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలండి. ఫైనల్గా వచ్చేసింది. తాలింపు వేసుకోవడం లేటు. చికెన్ పకోడీ వేసేసుకున్నాం, రెడీ అయిపోయింది కదా. ఇంకో విషయం ఏంటంటే ఈ ఉలవల్ని మనం చక్కగా తాలింపు వేసుకొని కూడా తినచ్చు ఈ ఉలవల్ని. లేకపోతే మీకు అక్కర్లేదు అనుకుంటే ఆవులకి పెడితే ఇంకా పుణ్యం, ఆవులకి పెట్టేసేయండి మీరు తినలేకపోతే. అంటే ఒక మసాలాలా చేసుకోవచ్చు ఇది తాలింపు వేసుకొని. ఈ ఉలవలు వంటికి చాలా మంచిది. తినలేమనుకుంటే కనుక ఆవులకి పెట్టేసేయండి. ulavacharu ready అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపుకి ఒక మూకుడు పెట్టుకోండి. ఒక గరిటి ఆయిల్ అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, తర్వాత ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు, ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఈ ఉలవచారులో మనం తాలింపు వేసుకోవాలి. ఇంతేనండి, ulavacharu రెడీ అయిపోయింది. చికెన్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా. ఈ ulavacharu chicken pakodi combination కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, దయచేసి లైక్ చేయండి. ఇదిగోండి చికెన్ పకోడీ ulavacharu ఎంతో టేస్టీగా తయారైన ulavacharu చికెన్ పకోడీ వేడి వేడి అన్నంలో వడ్డించుకుంటానండి.